ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేసి ఓ లైక్ చెయ్యండి. బిడ్డ, శుక్లపక్షంలోని చంద్రుని కలలు రోజు రోజుకు పెరిగినట్లు నన్ను రోజు రోజుకు అధికంగా ఆరాధించేవారు మనోవృత్తిని, కామక్రోధాది వికారాలను నా కోసం అర్పించిన వారు ధన్యులు. దృఢ విశ్వాసంతో తమ గురువును ఆరాధించే వారికి పరమేశ్వరుడు రుణపడి ఉంటాడు. అట్టి వారిని ఎవరూ చెడు బుద్ధితో చెడపలేరు తల్లి. అలా గడియ అయినా వ్యర్థం చేయక హరి యొక్క గురువు యొక్క భజనలలో శ్రద్ధ ఉన్న వారికి గురువు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదించి భవసాగరాన్ని దాటిస్తాడు. నన్ను నమ్మి నా మీద భక్తి చూపించు తల్లి. అమ్మా, నీ భక్తి ఫలిస్తుంది. నీకోసం నేను విమానాన్ని పంపి దానిలో నిన్ను కూర్చుండబెట్టి తీసుకొని వెళ్తాను. నువ్వు నిశ్చితంగా ఉండు, నన్ను నమ్ము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.